నూతన సంవత్సర శుభాకాంక్షలతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక పెన్షన్లు ఈ రోజు నుంచి 3000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని అవ్వాతాతలకు ఆనందంతో తెలియజేస్తూ వాళ్ళకు ఒక లేఖ రాశారు సీఎం గారు. ప్రియమైన అవ్వాతాతలకు, మీకు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు 2024 జనవరి 1 నుంచి ఇచ్చిన మాట ప్రకారం ఇక మీ చేతికి అందే పెన్షన్ 3000 రూపాయలు అవుతుంది. నా సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతో మంది అవ్వాతాతలను, దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయి జీవితాన్ని భారంగా నెట్టుకొస్తున్న వితంతువులను, కష్టాలు కన్నీరు తుడిచేవారు లేక దుఃఖంలో ఉన్న దివ్యాంగుల కన్నీటి వెదలను స్వయంగా చూశాను. మీ మనవడిగా, మీ బిడ్డగా, మీ సోదరుడిగా ఆ మాటకు కట్టుబడి మేనిఫెస్టోలో చెప్పింది చెప్పినట్టు తూచా తప్పక పెన్షన్లను పెంచుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో, దేవుడి దయతో అందిస్తున్నందుకు సంతోషిస్తున్నాను. ఈ పెన్షన్ పెంపుతో మేనిఫెస్టోలో ఇచ్చిన 100కి 100% హామీల అమలు చేశామని చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాను. చంద్రబాబు ప్రభుత్వంలో ఎన్నికల ముందు వరకు పెన్షన్ కేవలం 1000 రూపాయలు ఉండేది. ఆ 5 ఏళ్లలో ఒక్క అవ్వాతాతల కుటుంబానికి ఇచ్చిన పెన్షన్ 58,000. అదే మీ జగన్ తన 4.5 ఏళ్ల పాలనలో ఇచ్చిన పెన్షన్ ఏకంగా 1.47 లక్షలు. దివ్యాంగులకు ఇచ్చిన పెన్షన్ ఏకంగా 1.67 లక్షలు. రాష్ట్రంలో మనందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు అర్హులైన మరో 28.35 లక్షల మందికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేశాం. ప్రతి నెల పెన్షన్లు అందుకుంటున్న వారి సంఖ్య దాదాపు 66 లక్షలని చెప్పడానికి సంతోషిస్తున్నాను. గత ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్నప్పటికీ పెన్షన్ మంజూరు కావాలంటే నరకమే. పెన్షన్ మంజూరు కోసం జన్మభూమి కమిటీలకు లంచాలు, పెన్షన్ తీసుకోవడానికి లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితులు. కానీ ఇప్పుడు ప్రతి నెల 1వ తేదీన, అది ఆదివారమైనా మరే ఇతర సెలవు రోజైనా సరే, సూర్యోదయంతోనే మీ ఇంటి తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెబుతూ మన వాలంటీర్లు మీకు పెన్షన్ అందిస్తున్నారు. పెన్షన్ కోసం పడిగాపులు పడి ఎక్కడో ఉన్న కార్యాలయం చుట్టూ తిరిగిన గత ప్రభుత్వ విధానాలకు మనందరి ప్రభుత్వానికి మధ్య ఉన్న ప్రధానమైన తేడా, మనది మనసున్న ప్రభుత్వం, మనది పేదలు, మహిళల, రైతుల పక్షపాత ప్రభుత్వం. దేశంలోనే 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది మన రాష్ట్రమేనని, ప్రజలందరి మన ప్రభుత్వమే ఇది చేయగలుగుతోంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. దేశంలో ఎక్కువ మందికి పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. మీ ఆశీస్సులతోనే ఇదంతా చేయగలిగాను.
మీ ఆశీస్సులు, మీ మద్దతే నా బలం. ఆ బలం వల్లే కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ సందర్భంలో ఇలాంటి మంచి ప్రయత్నాలను కొనసాగించగలిగాను. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ మంచి జరగాలని, ఆ దేవుడి దయ ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడి దయతో మీ అందరికీ ఇంకా ఎంతో మంచి చేసే అవకాశం రావాలని మనసారా కోరుకుంటూ మరోసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రేమతో మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి లేఖ రాశారు సీఎం గారు. ఈ పెన్షన్ 3000 రూపాయలకు పెంచుతూ ఆ విషయాన్ని అవ్వాతాతలకు ఆనందంగా తెలియజేసుకుంటూ లేఖ రాసి గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి తేడా గమనించమని చెబుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.